గ్రామ పంచాయతీ ఎన్నికలను చట్టానికి లోబడి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరిగేలా అధికారులు కృషి చేయాలని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కోరారు. పార్టీలకు అతీతంగా జరిగే ఈ ఎన్నికల్లో ఎవరూ భేషజాలకు వెళ్లకుండా కార్యకర్తల సమిష్టి నిర్ణయంతో అభ్యర్థులను ఎంపిక చేయాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ధర్మారం మండల వ్యాప్తంగా రెండో విడత ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్టీ కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ పార్టీ గుర్తు లేకుండా స్వతంత్రంగా జరిగే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు సమన్వయంగా పనిచేయాలన్నారు. గ్రామ గ్రామాన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పారు. గ్రామాల్లో పార్టీ బలోపేతం కోసం ప్రతి కార్యకర్త పనిచేసి ప్రజల మెప్పును ఓట్ల ద్వారా పొందాలని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికల లోపల ఈ స్థానిక ఎన్నికల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజల యొక్క ఆశీర్వాదం పొందే విధంగా ఒక చట్టానికి లోబడి ఎన్నికల నిబంధనలు లోబడి ఎన్నికలు జరిపే విధంగా కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం జరపాలని కోరుకుంటూ, సర్పంచ్ ఎన్నికలు శాంతియుతంగా స్థానిక ఎన్నికలు పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా ప్రత్యక్షంగా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు నేను మనవి చేస్తున్నాను. ఎవరు భేషజాలకు పోకుండా కార్యకర్తలు అందరూ కూర్చొని ఏ గ్రామంలో కూర్చున్న కార్యకర్తలు ఆ గ్రామంలో కూర్చొని ఇక వీరిని సర్పంచ్గా పోటీ చేద్దాం, వీరిని వార్డు మెంబర్గా పోటీ చేద్దాం, వీళ్ళని ఎంపీటీసీ భవిష్యత్తులో ఎంపీటీసీ పోటీ చేద్దాం అనేది సామరస్యంతో ఉంటే ఎదుటి వాళ్ళకు అవకాశం రాదు. సో ఒకవేళ ఇది బీఫామ్ లేకపోయినప్పటికీ, జెండా అనే బ్యానర్ లేకపోయినప్పటికీ, పరోక్షంగా ఇండిపెండెంట్గా జరిగే ఎన్నికలు అయినప్పటికీ గ్రామాల్లో తెలుస్తుంది ఈయన పోటీ చేసే ఏ పార్టీ చెందినవాడని, ఇక్కడ అతను ఏ పార్టీ చెందిన వాళ్ళని ప్రజలు అందరు గమనిస్తారు. కాబట్టి మరి ఆ విధంగా వారి మనసులలో ఉంటుంది చెప్పపోయినా కూడా మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన కార్యకర్తలు కూడా సమన్వయంతో రేపు పార్టీ భవిష్యత్తు ఇంపార్టెంట్. రేపు 3 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మన అధికారంలో ఉంటాము. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లోపల మన లక్ష్మణ్ కుమార్ అన్న మన మంత్రిగా మనకు అన్ని విధాలు అండగా ఉంటాడనే విషయాన్ని ఆలోచన చేసి ప్రజలకు ఆమోదమైన వ్యక్తిని కోసం అందరూ సహకరించే విధంగా అందరూ సహకరించాలని మా కార్యకర్తలందరికీ కూడా లక్ష్మణ్ కుమార్ అన్నగా నేను మనవి చేసుకున్నాను.